హాయ్ హలో అందరికీ. vanadhiworksలో ఈరోజు వేస్తున్న డిజైన్ ఇది. చెప్పా కదా, కోటా శారీస్ మనం వీటి మీదే వర్క్ చేస్తున్నాం ప్రజెంట్ అయితే. చూడండి, ఫ్రీ హ్యాండ్ వర్క్ చేస్తున్నాం. నిన్నంతా వీడియోస్ పెట్టా, లాంగ్ వీడియో ఒకటి ఇంకా పోస్ట్ చేయాల్సింది ఉంది. మనకేంటంటే లైవ్ పెట్టేసి చేద్దామా అని కూడా ఉంది నాకు. ఇలా ఫ్రీ హ్యాండ్ వర్క్ ఇక్కడ నుండి పెయింటింగ్ వర్క్షాప్ కూడా పెడదామని ఐడియా. ఎవరైనా ఆసక్తి ఉండి నేర్చుకోవాలి అనుకుంటున్న వాళ్ళు ఎవరైనా సరే కాంటాక్ట్ చేస్తే నేను వాళ్ళకి క్లాసెస్ తీసుకుంటా. అలానే ఎవరైనా ప్రమోషన్ చేయమన్నా కూడా వాళ్ళ పేజీకి ప్రమోషన్ చేద్దాం, అది కూడా చెప్పండి. ఈ కాంబినేషన్ వచ్చేసి గ్రీన్ తీసుకున్నా, డార్క్ గ్రీన్. ఇది వచ్చేసి దేవకాంచనాలు, ఐడియా ఉంది కదా, దేవకాంచనాలు శారీ అన్నమాట ఇది. ఇది పళ్ళు పార్ట్. మనం ఎలా వేసుకున్నామంటే వి షేప్లో వేసుకున్నాం. మధ్యలో ఇది వస్తుంది అనమాట. ఇంకా చుట్టూ వచ్చేసి చుట్టూతా అంతా కూడా ఇదే ప్యాటర్న్లో మనకి ఫ్లవర్స్ స్టార్ట్ అవుతాయి. ఇది ఇలా ఇప్పుడు ఎన్ని వచ్చాయి? ఇది ఒక 5, ఇది ఒకటి 6. 6తో పళ్ళు అయిపోతుంది, పూర్తి అయిపోతుంది. ఈ శారీ వచ్చేసి మనకి కోటా శారీ. ఇలా కలిపేస్తాం, చిన్న గీత. తెలుసు కదా దేవకాంచనాలు మనం దేవుడికి బాగా పూజ చేస్తూ ఉంటాం. ఇది ఇందులో వైట్ ఉంది, ఎల్లో ఉంటుంది, అలానే ఈ పర్పుల్ కలర్ ఉంటుంది. మీకు ఆకు చూస్తే తెలిసిపోతుంది, విస్తరాకు తెలుసు కదా మన విస్తరాకు, సేమ్ అదే విధిలో ఇది కూడా ఉంటుంది. ఇదే పువ్వు మొత్తం ఆకంతా మనకి విస్తరాకులాగా కాస్త లవ్ సింబల్లో ఉండి ఉంటుందన్నమాట. దీన్ని మనకేంటంటే దేవుడికి చాలా ప్రీతి అంటారు, అంటే చాలా ఇష్టం అట ఈ పువ్వు. ఈ పువ్వుతో పూజ చేస్తే చాలా మంచిది అంటారు. ఎక్కువగా వైట్ అంటే తెలుపు పువ్వులని వాడుతూ ఉంటాం. ఇవి కూడా సమ్మర్లో కూడా కనిపిస్తాయండి మీకు. పార్కులు, రోడ్డుకి అటువైపు ఇటువైపు సైడ్ బై సైడ్ మీకు కనిపిస్తూ ఉంటాయి. ఏంటంటే కింద కాండానికి కూడా పువ్వు వస్తుందండి ఇది. దీనికి మరి ఎంత మహిమ చూడండి, కింద లాస్ట్ అడుగు భాగంలో కూడా పువ్వు వస్తుంది. చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటాయి పూలు. మనకేంటంటే నేను చెప్పా కదా వర్క్షాప్ గురించి కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీకు వర్క్షాప్ కండక్ట్ చేస్తానండి. నేను పెయింటింగ్ క్లాసెస్ తీసుకుంటాను.